అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన త్యాగానికి స్ఫూర్తిగా తీసుకుని నేటి తరం ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు 124 జయంతి సందర్భంగా నగరంలోని సివిఎన్ రీడింగ్ రూమ్ ప్రాంతంలో గల అమరజీవి విగ్రహానికి కలెక్టర్ తమీం అన్సారియా, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్, నగర మేయర్ గంగాడ సుజాతలతో కలిసి మంత్రి స్వామి పూలమాల వేసి నివాళి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు దళితులకు దేవాలయ ప్రవేశం కోసం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి అని కొనియాడారు. తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని సత్యాగ్రహం చేసి పాటుపడినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములని అన్నారు. అలాంటి మహానుభావుడి స్మరించుకోవటం అదృష్టంగా భావిస్తూ ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో joint collector are Gopalakrishna, Mala corporation chairman Vijay Kumar, నగరపాలక సంస్థ commissioner doctor Koduru Venkateswarlu, deputy mayor Vemuri Suryanarayana, super Bazaar మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, ఆర్యవైశ్య సంఘ నాయకులు కొల్లిపల్లి సురేష్, సివిఎన్ రీడింగ్ రూమ్ అధ్యక్షులు ఈదుపల్లి గురునాథం, పాలక మండలి సభ్యులు, ఇతర అధికారులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పొట్టి శ్రీరాములు గారి 124వ జన్మదినోత్సవానికి ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. వారు షెడ్యూల్ కులాలకి ఆలయ ప్రవేశం కావచ్చు, వారి హక్కులను కాపాడటం కోసం, కుల నిర్మూలన కోసం కూడా పోరాడినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అంతేకాకుండా తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన ఆత్మత్యాగాన్ని కూడా నిరాహార దీక్ష చేసినటువంటి మహోన్నత వ్యక్తి. వారి స్ఫూర్తి భావి ప్రజలకి ఆదర్శదాయకం. అదేవిధంగా వారు సత్యాగ్రహం చేసుకున్నారు. స్వాతంత్ర సమయ ఉద్యమంలో పాల్గొన్నారు. వారు జీవితంలో కష్టాలు అదేవిధంగా అన్నింటినీ కూడా తీసుకొని ప్రజల కోసం సేవలు చేయటం, వారి యొక్క త్యాగ ఫలితం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందనే విషయం కూడా తెలియజేసుకుంటూ వారి త్యాగాన్ని, స్ఫూర్తిని భావితరాలు కూడా ఒక విషయ సాధన కోసం, సమస్య పరిష్కారం కోసం చొరవకు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఒక ఆదర్శప్రాయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ మహనీయుని నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం.
నువ్వు నేను మాట్లాడలేదు, వరుసగా మాట్లాడేటివే.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన స్టాచ్యూకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన మన దేశం కోసం, రాష్ట్రం కోసం చేసిన త్యాగాన్ని, సేవల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోలేం. ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి సందర్భంగా మరి ప్రకాశం జిల్లాలో వారికి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారత స్వాతంత్ర సమరంలో మరి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, అలాగే శాసనోల్లంఘనంలో కానివ్వండి, వారు 3 సార్లు మరి జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అంతేకాకుండా హరిజనులకి ఆలయ ప్రవేశం కోసము ఎంతగానో కృషి చేసి ఆయన నిరాహార దీక్ష చేసి దాన్ని సాధించడం జరిగింది. అంతేకాకుండా మరి మన యొక్క రాష్ట్రానికి తెలుగు మాట్లాడే ప్రజలకు అందరికీ కూడా ఒక రాష్ట్రం కావాలని చెప్పి మరి 58 రోజులు నిరాహార దీక్ష చేసి వారి ప్రాణత్యాగానికి కూడా మరి వెనకాడలేని ఒక గొప్ప వ్యక్తి. కాబట్టి మనకి నవంబర్ 1వ తారీఖున 1953 నవంబర్ 1న మనకి భాష ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడింది అని అంటే అది వారి యొక్క త్యాగనిరతే. కాబట్టి ఈ రోజున రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానివ్వండి, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఒక త్యాగంతో కూడినటువంటి ప్రజా జీవితాన్ని కూడా మనము ప్రజలకు అందించినప్పుడు మాత్రమే అలాంటి వారి యొక్క వారిని ఆదర్శంగా తీసుకున్న వారు అవుతామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.
గౌరవనీయులు పొట్టి శ్రీరాములు గారి జన్మదినం సందర్భంగా ఆయన మన దేశానికి, రాష్ట్రానికి చేసిన త్యాగాలు ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. మరీ ముఖ్యంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి టెంపుల్ ఎంట్రీ మూమెంట్లో ఆయన ఎంతో పాల్గొన్నారు. అదే కాకుండా మన దేశానికి ఇండిపెండెన్స్ రావడానికి అనేక ఉద్యమాలలో ఆయన పాల్గొన్నారు. క్విట్ ఇండియా మూమెంట్లో, అదేవిధంగా సాల్ట్ సత్యాగ్రహాల్లో, వీటన్నిటిలో చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయము ఏంటిదంటే తెలుగు రాష్ట్రం కావాలని ఆయన నిరాహార దీక్ష చేసి ఆయన చనిపోయారు. ఈరోజు మనందరం అది గుర్తుపెట్టుకొని మన రాష్ట్రము రావడానికి ఆయనే ముఖ్య కారకుడు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని రాబోయే తరాలు మన రాష్ట్రం కోసము, మన మంచితనాని కోసము త్యాగాలు చేయాలనే స్ఫూర్తిని ప్రతి ఒక్క యువతలో తెలుసుకోవాలని ఈరోజు ఇంకొకసారి పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ, ఆయన త్యాగాలు గుర్తు చేసుకుంటూ రాబోయే తరాలు కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఆయన స్ఫూర్తిలో ముందుకెళ్ళాలని మరీ మరీ కోరుకుంటాం. దేవుడు వేరే వాళ్ళ కోసం చేస్తే
దేశానికి, రాష్ట్రానికి ఎలాంటి సేవలు చేశారనేది మనందరికీ తెలుసు. ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని తెలుగు వారందరికీ ప్రత్యేక రాష్ట్రం కావాలి, ఆ రోజు తెలుగు వారందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో ఎవరు పట్టించుకోకపోయినా కూడా వారు ఆ రోజు ముందుకొచ్చి దాదాపు 58 రోజుల పాటు సత్యాగ్రహ దీక్ష, నిరాహార దీక్ష చేసి వారు అమరజీవిగా మారి ప్రాణాలు కోల్పోయి రాష్ట్రం కోసం తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినటువంటి పరిస్థితులు ఈ సందర్భంగా మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి.
వాళ్ళకి వస్తుంది. నువ్వు నాకు చేస్తే నాకు వస్తుంది, నేను నీకు చేస్తే నీకు వస్తుంది, నువ్వు నీ కోసం చేస్తే అంత
దాంతోపాటు ఆనాడు గాంధీ గారు తీసుకొచ్చినటువంటి హరిజనోద్ధరణటువంటి కార్యక్రమంలో కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చాలా యాక్టివ్గా పాల్గొంటూ సామాజికోద్ధరణకు కూడా వారు పార్టిసిపేట్ చేశారు. సో అలాంటి అమరజీవిని నిరంతరం గుర్తు చేసుకుంటూ వారి స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. Perfect match.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లెమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.